Hello అండి, ఏంటి గార్డెన్లో ఉన్న గడ్డంతా పీక్కొచ్చింది అనుకుంటున్నారా? అస్సలు కాదండి. ఈరోజు ఇంగ్రీడియంట్తో చేసే రెసిపీ మీ అందరికీ చాలా నచ్చుతుంది. రెసిపీ చూసే ముందు ఒకసారి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే నేను ఖచ్చితంగా చెప్తున్నాను ఇది మీకు బాగా నచ్చుతుంది. ముందుగా మీకు ఎంతమంది తినడానికి రెడీగా ఉన్నారో అంత వాటర్ పోసుకోండి. ఆ వాటర్లో టమాటో, మునక్కాడలు, చింతపండు, బాగా శుభ్రం చేసుకున్న కొత్తిమీర వేర్లు, దాంతోపాటు ఓమ ఆకులు, వాటి కాడలు, అప్పుడే కట్ చేసుకొచ్చిన ఫ్రెష్ కరివేపాకు, అలాగే పసుపు, ఉప్పు, జీలకర్ర ఇవన్నీ వేసేసి మూత పెట్టేసి మరగడానికి పెట్టేయాలి. ఆ తర్వాత ఒక చిన్న రోట్లో ఒక పది వరకు వెల్లుల్లిపాయలు, ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, అలాగే ఒక ఇంచు అల్లం ముక్క తీసుకొని చక్కగా క్రష్ చేసుకోవాలి. ఇలా మంచిగా దంచుకున్న ఈ ముద్దని మరుగుతున్న రసంలో వేసేసి ఆ కొత్తిమీర కాడలు, టమాటోస్, మునక్కాయలు ఇవన్నీ వేసాం కదా, వాటి సారమంతా వాటర్లో దిగే వరకు ఇంకా మరిగిస్తూ ఉండాలి. కొత్తిమీర కంటే కొత్తిమీర వేర్లల్లో చాలా మంచి అరోమా ఉంటుంది. ఇలా మరుగుతున్నప్పుడు నేను చెప్పడం కాదు కానీ మీరు ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, ఆ కొత్తిమీర వేర్ల స్మెల్, ఓమ ఆకులు, ఓమ కాడలు, వెల్లుల్లిపాయలు, మిరియాలు ఇవన్నీ మరుగుతూ ఉన్నప్పుడు ఎంత మంచి అరోమా వస్తుందో. తర్వాత ఇలా బాగా మరిగిన తర్వాత దీనినంతా వడగట్టుకొని వీటన్నిటిని బాగా నలిపేసి దాని rasam అంతా తీసేసి మిగిలిన పిప్పిని పడేసేయాలి. అయితే నేను ఇందులో నుంచి మునక్కాయలు మాత్రం సపరేట్ చేసుకొని ఆ రసంలో వేసేసుకున్నాను. మరీ నీళ్ళలా కాకుండా మధ్య మధ్యలో మునక్కాయలు వస్తే బాగుంటుంది కదా, అందుకని మీరు వద్దు అనుకుంటే అవి కూడా తీసేసేయచ్చు. తర్వాత చక్కగా ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకుతో ఇంగువ వేసి పోపు పెట్టిన ఈ పోపుని రసంకి కలిపేసుకుంటే ఆ టేస్ట్ మీకు ఇంకా చెప్పనవసరం లేదు, చాలా బాగుంటుంది. నాకైతే ఇలాంటి ఒక rasam ఉంటే చాలు, ఇంకా నాకు వేరే కర్రీ ఏం అవసరం లేదు. మామూలుగా దీంతో పాటు మంచి కరకరలాడే పొటాటో ఫ్రై ఉంటే బాగుంటుంది కదా, కానీ ఈరోజు పొట్టు మైసూర్ పప్పు దాంతోపాటు చల్లమిరపకాయలు పెట్టుకుని వేడివేడి అన్నంలో ఈ rasam పోసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా జ్వరం వచ్చినప్పుడు లేకపోతే నోరు బాగాలేనప్పుడు ఇలాంటి ఘాటుఘాటుగా rasam ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.